తెలుగు రాష్ట్రాల్లో రుణం పొంది చెల్లించని వారి ఆస్తులను వేలం నిర్వహించేందుకు ఇండియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో అసెట్స్ ఫెయిర్ నిర్వహిస్తున్నట్లు బ్యాంక్ జనరల్ మేనేజర్ రాజేశ్వర రెడ్డి తెలిపారు. సోమాజిగూడలోని జయ గార్డెన్స్ లో రేపు, ఎల్లుండు అసెట్స్ ఫెయిర్ జరుగుతుందని, ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని డీజీఎం సబ్యసాచి రాయ్చి, ఏజీఎం సుబ్బారావు, డీజెడ్ఎం అభిషేక్ రంజన్లతో కలిసి ఆవిష్కరించారు. వివిధ అవసరాల నిమిత్తం ఆస్తులు తనఖా పెట్టి రుణాలు పొందిన వ్యక్తులు, సంస్థలు వాటిని చెల్లించకపోవడంతో సదరు ఆస్తులను వేలవేయనున్నట్లు బ్యాంక్ జనరల్ మేనేజర్ తెలిపారు.
అసెట్స్ ఫెయిర్ అని చెప్పేసి 31 ఆగస్ట్ అంటే రేపు, 1 సెప్టెంబర్ అంటే ఆదివారం, ఈ రెండు రోజుల్లోనూ జయా గార్డెన్స్ లో ఉదయం 9:30 నుండి ఈ సాయంత్రం 6 వరకు ఈ అసెట్స్ ఫెయిర్ ఉంటుంది. అసెట్స్ ఫెయిర్ అంటే ఎక్కడైతే మేము లోన్లు ఇచ్చామో అక్కడ లోన్లు కట్టకపోగా ఆ మొండి బకాయిలు ఉన్న ప్రాపర్టీస్ ని ఇక్కడ ఒకసారి డిస్ప్లే చేస్తున్నాం. ఈ రెండు రోజుల్లో ఇక్కడ హైదరాబాద్ లో మేము జయ గార్డెన్స్ లో చేస్తున్నాము. అలాగే విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రి, తిరుపతి ప్లేసెస్ లో కూడా ఇలాంటి అసెట్ ఫెయిర్ జరుగుతూ ఉంది. అన్ని కలిపి 238 ప్రాపర్టీస్ ఇక్కడ అసెట్స్ ఫెయిర్ లో పెడుతున్నాము. దీనికి సంబంధించి డీటెయిల్స్ అన్ని www.ebikray.com లో ఉంటాయి. ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటారో వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఏ ప్రాపర్టీ వాళ్ళకి అనిపిస్తుందో అక్కడికి వెళ్ళి మళ్ళీ ప్రాపర్టీని విజిట్ చేసిన తర్వాత మేము 2 రోజుల్లో యాక్షన్ పెడుతున్నాము. ఆ 2 తారీఖుల్లో ఒకటి 11th September అంటే 11 సెప్టెంబర్, రెండవది 25వ సెప్టెంబర్. ఈ 2 రోజుల్లోనూ మేము వేలానికి పెట్టబడుతున్న ప్రాపర్టీస్ మీరు చూసి పార్టిసిపేట్ చేయొచ్చు.